ఫేస్బుక్ ఫ్రెండ్స్కి, యూట్యూబ్ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరికైనా మిత్రులందరికీ కూడా నాకు నమస్కారాలు. మనస్ఫూర్తిగా మీకు నమస్కరిస్తున్నాను. ఎందుకంటే చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, వీడియోస్ పెడుతున్నారు చూడండి అని, something and something something else. అంటే it's very difficult to individually to message or answer or take a video call or phone call, something else, because నాకు I have got lot of activities to do కదా. Daily I will be having my activities. ఎన్నో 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 పనులు ఉంటాయి మీకు. మామూలుగా మీకే ఎన్నో పనులు ఉంటున్నాయి కదా. అందరినీ అలాగ అర్థం చేసుకోండి, ఏమనుకోవద్దు దయచేసి. మెసేజ్ పెట్టలేదనో, చూడటం లేదనో, ఏదో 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 ఇంకా వేరే వేరే కారణాలతోటి ఏ విధంగా మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు, ఏ విధంగా కామెంట్ చేయొద్దు. Please see my videos and enjoy. అది ఇంత కష్టపడి ఎన్నో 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 ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతా కూడా ఎన్నో ఎక్కడెక్కడి నుంచో సమాచారం సేకరించి, వీడియో క్లిప్పింగ్స్ కాపీ రైట్స్ ఉంటాయని ఏదేదో గొడవలు చెప్తుంటారు. కొంచెం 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 బిట్స్ బిట్స్ తీసుకొని నేను పెద్దగా లేకుండా వాళ్ళకేమీ పెద్ద నష్టమేం కాదు ఇది. ఎందుకంటే ఆల్రెడీ చూసిన మూవీస్, చూసిన సాంగ్స్ ప్రత్యేకంగా నా వల్ల వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. ఏవో చెప్తారు కాపీ రైట్స్ అని, ఏవో చెప్తారు కానీ బట్ అంత నేను ఏదో మనీ సంపాదించాలనో లేకపోతే ఏదో యాటిట్యూడ్తో ఈ వీడియోస్ ఏం చేయట్లేదు. సరదాగా just for fun, for my this is everybody loves music, something something else, music or dance or something, education, business and what not. ఎవరి తగ్గట్టు వాళ్ళకి everybody has got their own hobbies and own business. Certain business people వాళ్ళకి సేమ్ బిజినెస్ మనీ ఎర్నింగ్ ఉంటుంది. For me it's not the thing. The health maintain చేయాలంటే you must be music and nature lover first. Nature, ప్రకృతిని ప్రేమించమంటారు కదా. ప్రకృతి ప్రేమిస్తే ప్రకృతి కూడా మనం ప్రేమిస్తుంది. ప్రకృతిని డిస్ట్రాయ్ చేస్తే అది నిన్ను తినేస్తుంది. It will eat you, it will eat you. Music ఏంటంటే జస్ట్ ఇది నా ఇప్పుడు బై అందం అంటారా, అందం గాడ్స్ గ్రేస్. అందరూ అది కొని తెచ్చుకునేది కాదు అందం అనేది మొత్తం. By God, it is God's grace, he has given me some beauty. మీరు అంటున్నారు, నేనేమంటలేదు, పొగుడుకోకూడదు నన్ను నేను. I should not criticize, I should not praise or appraise myself, and at the same time I should not criticize me also. That just ఏంటంటే దేవుడిచ్చిన అందం దాన్ని ఉపయోగించుకుంటున్నాను. దాన్ని మ్యూజిక్, సాంగ్స్ నాకు నచ్చినట్టు. నాకు ఎంతోమంది ఫిలిం ఆర్టిస్టులు, ఫిలిం ప్రొడ్యూసర్స్ కానీ బంధువులు దగ్గర దగ్గర వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో ఎన్నో ఏళ్ళు ఇంటరాక్ట్ అయ్యాను. సర్టన్ టైమ్స్ వాళ్ళు అడిగారు కూడా నన్ను ఫిలిమ్స్ యాక్ట్ చేయమని. నేను చెప్పాను, నాకు ఫిలిమ్స్లో it's not hobby, నాకు డాక్టర్గా ఇంత ప్రాక్టీస్ చేస్తున్నాను కదా, మంచిగా ఉన్నప్పుడు వదిలిపెట్టుకొని ఆ సినిమాలు అంటే ఆడ కూర్చొని సక్సెస్ కాకపోతే మళ్ళీ వెనక్కి వచ్చి డిప్రెషన్స్ ఇవన్నీ అవసరం అని అన్నట్టుగా I didn't go. That is the main. ఇప్పుడు ఈ టైంలో నాకు అవకాశం వచ్చింది, I'm just fulfilling my hobbies, that's all మొత్తం కూడా. అందుకని ఫేస్బుక్లో తీసి ఏంటంటే నేను ఒక్కడ ఆనందిస్తే కాదు కదా, నలుగురు సంతోషిస్తారని పెడుతున్నా. సంతోషిపోతే no problem. If you feels happy, if you can see and appraise my ideas and this thing, I will be happy, I will be happy. <laughs> Of course నేను పాడలేదు, పాటలు పాడలేదు, యాక్టింగ్ మాత్రమే చేస్తున్నాను. ఎంతోమంది సింగర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ వీళ్ళందరూ పాడిన పాటలు, ఎంతోమంది హీరోయిన్స్ వీళ్ళందరూ కూడా నేను క్లబ్ చేసుకొని జస్ట్ సరదాగా చేస్తున్నాను అంతే. It's not money కోసం డబ్బులు సంపాదించాలని ధ్యేయంతో నేను ఏమీ చేయట్లేదు. Please understand me, please understand, please bless me, please bless me. Thank you.